సురేంద్ర గారు నమస్తే, హర్షణీయానికి స్వాగతం.
నమస్తే సార్. Good morning.
మీ మొదటి కథల పుస్తకం పార్వేట వారం రోజుల కిందట రిలీజ్ అయింది. చదివిన వాళ్ళ ప్రతిస్పందన ఎలా ఉంది?
ఆహ్, చాలా బాగుంది సార్. ఆహ్, ఇప్పుడిప్పుడే నేను ఆహ్, కొందరు పర్సనల్‌గా మెసేజ్ చేస్తున్నారు. ఆహ్, కాల్ చేస్తున్నారు. ఆహ్, సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. యండమూరి గారు కూడా నిన్న ఆహ్, ఆయన ఫీడ్‌బ్యాక్ ఆహ్, రివ్యూ చెప్పారు. సో, ఒక్కొక్కరు ఆహ్, ఫో ఆహ్, మెసేజ్ చేస్తున్నారు. చదివిన వాళ్ళంతా బాగుంది, నచ్చిన వాళ్ళంతా పర్సనల్‌గా మెసేజ్ చేస్తున్నారు. ఆహ్, ఏ కథ గురించి పర్టిక్యులర్ కథ గురించి చెప్పడం, ఆహ్, తర్వాత మా వాళ్ళు మాట్లాడడం చాలా బాగుంది సార్.
సో మీరు పుస్తకాలు రాయడం ఇంకా కంటిన్యూ చేస్తారైతే?
ప్రస్తుతానికి ఇంకా ఒక సినిమా మీద కాన్సంట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను సార్. డెఫినిట్‌గా రాస్తాను. కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆహ్, డెఫినిట్‌గా మళ్ళీ రాస్తాను సార్. ఇది ఎక్కడి నుంచి మన నుంచి పోదని అనుకుంటాను సార్.
మామూలుగా ఒకటి చాలా ఆసక్తికరంగా అనిపించింది ఏంటంటే నాకు మీది ఇది మీ మొదటి పుస్తకం కదా. సో నార్మల్గా టెండెన్సీ ఏముంటుందంటే ఒక యంగ్స్టర్ రాస్తున్నప్పుడు లవ్ స్టోరీలు రాయటము, లేదంటే తన గురించి రాయటము అనేది ఎక్కువ ఉంటుంది. ఇది మీ గురించి కొంత అక్కడక్కడ ఛాయలు కనబడినా మీ ఊళ్ళో మనుషుల గురించి, అక్కడ పరిస్థితుల గురించే ఎక్కువ కథలు ఉన్నాయనేది అనిపిస్తుంది చదివితే. ఇలా ఈ అంశాన్ని ఎంచుకోవడం ఎందుకు ఎంచుకున్నారు? ఈ అంశాన్ని మీరు ఎందుకు ఎంచుకున్నారు? ఇలా రాయాలని మీకు ఎందుకు అనిపించింది? దీని గురించి రాయాలని ఎందుకు అనిపించింది?
మాది ఆహ్, కర్నూలు జిల్లాలో కిష్టిపాడు అనే ఒక గ్రామం. వాళ్ళంతా వ్యవసాయ ఆహ్, కుటుంబ ఆధారిత కుటుంబాలే. సో, మా ఊర్లో మోస్ట్‌లీ వ్యవసాయ కుటుంబ ఆధారిత ఆధారిత కుటుంబాలే ఉంటాయి. సో, నేను నా బాల్యం అంతా అక్కడే ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ దాకా అక్కడే పెరిగాను. అక్కడే చదువు ఆ చుట్టుపక్కలే చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఎందుకు అదే ఎంచుకున్నానంటే, చదివిన పుస్తకం స్టార్టింగ్‌లో అంటే నాకు ముందు సాహిత్యం నేను హైదరాబాద్‌కొచ్చేదాకా నాకు పెద్దగా సాహిత్యం ఏమి తెలియదు. అసలు సాహిత్యం తెలియదు గానీ ఏమీ తెలియదు నాకు. ఎందుకంటే నేను చదవలేదు. ఆహ్, ఆ ఫెసిలిటీస్ కూడా నా అటు సైడ్ ఎళ్ళలేదు నా మైండ్ ఎప్పుడు. ఈ సినిమాలు ఆహ్, పరంగా ఉండేది కానీ, ఎప్పుడైతే హైదరాబాద్‌కొచ్చిన తర్వాత హైదరాబాద్‌లో ఆహ్, హైదరాబాద్‌కొచ్చిన తర్వాత కూడా అది జాబ్ IT job చేసిన తర్వాత కూడా అప్పుడు లేదు. సో, then మళ్ళీ నేను పలాస సినిమా సైడ్ వచ్చిన తర్వాత పలాస నైన్టీన్ సెవెంటీ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్‌గా జాయిన్ అయిన తర్వాత అక్కడ నాకు ఈ సాహిత్యం ఆహ్, చదవాలి, పుస్తకం చదవాలని ఆహ్, అక్కడున్న ఎన్విరాన్మెంట్ అలా క్రియేట్ చేసింది. ఆ కరుణకుమార్ గారు గాని, వెంకట సిద్ధారెడ్డి గారిని, మహి బెజవాడ గారిని ఇక్కడ నేను ఇక్కడ ఈ సర్కిల్‌లోకి వచ్చిన తర్వాత వీళ్ళు బుక్స్ చేస్తున్న తర్వాత బుక్ ఫేర్ నడపడం. ఆ బుక్ ఫేర్‌లో నుంచి నాకు ఆహ్, చదవడం స్టార్ట్ అయింది. సో, అట్లా నేను చదివే క్రమంలో ఫస్ట్ ఎ ఎంచుకోవడం కూడా నేను ఈ రాయలసీమ అసలు ఏ రాయలసీమ అసలు ఏం కథలున్నాయి, ఏం పుస్తకాలున్నాయి అని సెర్చ్ చేసి నేను వెతుకుతే నామిని గారివి చదివాను. ఆహ్, నామిని గారి తర్వాత దర్గా ఆహ్, కేశవరెడ్డి గారివి చదివాను. కేశవరెడ్డి గారి తర్వాత దర్గా మిట్ట కథలు, పతంజలి గారివి, ఆహ్, ఆహ్, వెంకటకృష్ణ గారి దేవరగట్టు. ఇలా చదవడం వల్ల ఆటోమేటిక్‌గా నాలో అదొక ఇన్‌బిల్ట్ ఆహ్, పడిపోయిందే ఉంటుంది సార్. సో, మనం కథలు రాయి ఈ ఈ కథలు రాస్తే బావుంటది.
సో, ఆహ్, ఆ రాస ఆ చదివే క్రమంలో, ఆ పుస్తకాలు చదివే క్రమంలో నేను ఆ 'సూటిగా నల్ల కోడి' అనే కథ రాశాను. ఆ 'సూటిగా నల్ల కోడి' ఆహ్, కథ రాయడం. సో, ఆ ఫస్ట్ రెండు కథలు నావి నా లైఫ్ నుంచే ఆ నోస్టాల్జియా ఫీల్ ఉంటుంది. ఆ నోస్టాల్జియా టచ్ ఆహ్, అది ఉంటుంది. సో, అలా రా ఆహ్, అట్లా రాయడం మొదలుపెట్టాను. తర్వాత చదువుతూ, చదువుతూ ఉంటే సో, రాయలసీమ నుంచి మనం డెఫినిట్‌గా మనం ఇంకా ఇంకేదో చెప్పాలా. డెఫినెట్‌గా ఇ ఇ ఇంకేదో చెప్పాలా. రెగ్యులర్‌గా మాములు సినిమాలో చూపించేది ఇది కాకుండా ఇంకేదో ఉంది. చాలా చాలా కల్చర్ ఉంది. సో, ఆ కథలు చెప్తాము. మనకు తెలియని అక్ అక్కడ ప్రాంత ఆ ప్రాంతం గురించి, ఆ ప్రాంతం మనుషుల గురించి తెలియనిది చాలా ఉంది. సో, వాటిని ఎక్స్‌ప్లోర్ చేయాలా అనే ఉద్దేశంతో నేను చూసిన సంఘటనలు, ఊర్లో జరిగే సంఘటనలు, మా ఊర్లో ఆహ్, ఎవరు ప్రతి ఒక్క ఊర్లో టిపికల్ క్యారెక్టర్స్, డిఫరెంట్ క్యారెక్టర్స్ డెఫినిట్‌గా ఉంటాయి. సో, నేను అబ్జర్వ్ చేసింది నేను కథలు రాసే క్రమంలో, చదివే క్రమంలో ఎక్కడో ఒక ఇన్సిడెంట్ చూడడమో, లేదంటే ఈ ఈ ప్రాసెస్‌లో సో, ఆ క్యారెక్టర్ నాకు మా ఊర్లో క్యారెక్టర్ రిఫ్లెక్ట్ అవ్వడము. సో, అక్కడ కొన్ని ఆహ్, ఆహ్, కథలు నాకు మైండ్‌లోకి రావడము. సో, డెఫినిట్‌గా ఇవి చెప్పాలనుకునే ఉద్దేశంతో నేను ఆ కథలు చెప్పుకుంటూ ఆహ్, మా ఊరి కథలు, మా ప్రాంతం కథలు చెప్పుకుంటూ వచ్చాను. సో, జెన్యూనిటీ అనేది ఉంటే కథ ఎప్పుడైనా నిలబడుద్దని ఆహ్, నమ్ముతాను సార్. ఆహ్, అందుకోసం ఆ కథలు ఆహ్, మా ఊరి కథలు ఎంచుకున్నాను.
మీ పుస్తకం బయటకు వచ్చిన తర్వాత మీ ఊళ్ళో వాళ్ళు కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా పుస్తకం చదివారా?
ఇంకా చదువుతున్నారు సార్. ఆహ్, ఆహ్, మా వదిన గారి నుంచి నేను ఫస్ట్ నా మెసేజ్ తీసుకున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే వాళ్ళకి తె- తెలియదు సార్ సాహిత్యం అనేది ఊరు సైడు ఆహ్, చదువుకున్న వాళ్ళకి ఒకరిద్దరికి తప్ప నా నేను అబ్జర్వ్ చేసింది ఊర్లో మా ఫ్రెండ్‌లకు ఒకరికో ఇద్దరు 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 మాత్రమే సాహిత్యం మీద ఆహ్, చ- చదివేవాళ్ళు. ఫస్ట్ నుంచి చదివేవాళ్ళు. నేను అంతగా పట్టించుకునేవాడిని కాదు. వాళ్ళు సో, వాళ్ళకి మాత్రమే ఉంది. మిగతా వాళ్ళంతా నేను ఎప్పుడు ఎవరు సాహిత్యం గురించి మాట్లాడడం లేదు. సో, వాళ్ళు మా మా వదిన వాళ్ళు, వాళ్ళు చదివి నాకు మా అక్క గాని, మా అక్క గాని చదివి "అరేయ్! ఈ భలే రాసావు. అంటే నాకు ఇమేజ్ కనప ఆహ్, కళ్ళ ముందు కనపడుతుందా కనపడుతుంది అంటున్నారు. అది చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు. సో, నా ఆ మాటొచ్చేసరికి నాకు నేను ముందు మాట రాసుకునేది నాకొక స్పష్టత వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఇంజనీరింగ్ చదువుకొని సినిమా రంగంలోకి వచ్చారు.
అవును.
ఈ సినిమా రంగంలోకి రావడానికి కారణం ఏంటి? మళ్ళీ స్టోరీ టెల్లింగేనా? దాని మీద ఉండే ఇంట్రెస్టేనా? ఇంకేమన్నా?
అంటే సినిమా రంగంలోకి రావడానికి ఇంట్రెస్ట్ ఏంటంటే సార్, మా సైడ్ ఏంటంటే హీరో ప్రభావం ఎక్కువ. సో, రాయలసీమ ప్రాంతంలో సినిమాల్లో హీరో ప్రభావం ఎక్కువ. ఆహ్, ఇద్దరు హీరోలు ఉండేవాళ్ళు. ఆ ఇద్దరు హీరోలు ఆహ్, డెఫినిట్‌గా ఇద్దరు, ముగ్గురు హీరోలు ఉండేవాళ్ళు. హీరో ప్రభావం వల్ల సో, చిన్నప్పటి నుంచి నాకు సినిమా అనేది హీరో త్రూ హీరో ద్వారా పరిచయం అయిపోయింది. పరిచయం అయిపోయిన తర్వాత అది పెరుగుతూ ఆహ్, పెరుగుతూ వచ్చింది. సో, డిప్లొమా పాలిటెక్నిక్ నేను చదివేటప్పుడు సో, నాకు టైం ఎక్కువుండేది. ఆ టూ మచ్ ఆఫ్ ఆహ్, సినిమాలు చూడడం, సినిమాలు చూసిన తర్వాత అక్కడ ఏంటి ఈ సినిమాలో విభాగాలు ఏమేమి ఉన్నాయని చూస్తే సో, డైరెక్షను, ఈ సినిమాటోగ్రఫీ ఇవన్నీ చూసుకుంటే అక్కడ so, director is the key point అనిపించింది. సో, దాన్ని మనం ఇంకా డైరెక్టర్ అవ్వాలని అక్కడ ఫిక్స్ అయ్యి అలా ఆహ్, సినిమా ఫీల్డ్‌లోకి ఆహ్, ఎంటర్ అయ్యాను సార్. సినిమా గట్టి ప్రభావం డైరెక్టర్ అవ్వాలనిపించింది. అనిపించిన తర్వాత బీటెక్ జాయిన్ అయ్యాను. బీటెక్‌లో కూడా సినిమాలు ఎక్కువ చూసి ఎక్కువ చూడడం జరిగింది. ఇంకా సో, మనకు బలంగా పడిపోయింది. సో, సినిమాలో నేను బీటెక్ చదివేటప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ కూడా ఆహ్, ట్రై చేశాను. సో, ఇంక మనం డైరెక్టర్ అవ్వాలని ఆహ్, ఫిక్స్ అయ్యి ఆహ్, ఫిక్స్ అయిపోయి హైదరాబాద్‌కొచ్చిన తర్వాత కొద్ది రోజులు నేను ఎక్కువ ఫస్టు హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఎ కొద్ది రోజులు ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత సో, ఆహ్, మళ్ళీ ఇంటి దగ్గర నుంచి కొద్దిగా ప్రాబ్లమ్ వచ్చేసి నేను మళ్ళీ ఆహ్, IT coaching తీసుకొని జాబ్ చేసి, ఆ జాబ్ చేసి one and half year job చేసిన తర్వాత ఇంకా కొద్ది డబ్బులు సేవింగ్ చేసుకున్న తర్వాత ఇంకా సినిమాలోకి మనం వెళ్దాము. ఇంకా మనం ఉండనీయట్లేదు. సినిమా డెఫినిట్‌గా మనం సినిమా తీయాలి అని చెప్పి బయటకి ఆ జాబ్‌కి రిజైన్ చేసి బయటకొచ్చేసి సిక్స్ మంత్స్ చాలా కష్టపడ్డాను. కష్టపడిన తర్వాత ఎవ్రీడే నేను ఆహ్, రామాయణ స్టూడియో దగ్గర, అన్నపూర్ణ స్టూడియో దగ్గర అక్కడ, అక్కడ నిలబడి నాకేం తెలియదు. మనకు బ్యాక్‌గ్రౌండ్ ఏం లేదు. ఎలా ఎళ్ళాలో ఏం తెలియదు. ఎవరిని కలవాలో ఆహ్, అసలు నాకు ఒక ఐడియా కూడా లేదు. చాలా నేను అయి చాలా మూర్ఖంగా వచ్చేసానేమో ఆహ్, అని అనిపించింది. ఎవరో తెలియకుండా చాలా మూర్ఖంగా వచ్చేసానేమో అనిపించింది. సో, తర్వాత కరుణకుమార్ గారి ఆహ్, ఎఫ్‌బీ పోస్ట్ ఒకటి చూశాను. పలాస నైన్టీన్ సెవెంటీ ఎయిట్ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ కావాలని ఒక ఎఫ్‌బీ చూశాను. సో, అక్కడి నుంచి నేను ఆహ్, ఆ సినిమాకి రావడము, ఆ సినిమా రాసిన తర్వాత నేను ఆ సినిమాకి జాయిన్ అవ్వడము. సో, అట్లా నేను ఆ జాయిన్ జాయిన్ అయ్యి పలాస నైన్టీన్ సెవెంటీ ఎయిట్‌కి, శ్రీదేవి సోడా సెంటర్‌కి, మెట్రో కథలకి, తర్వాత కళాపురం సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్‌గా, అసోసియేట్ డైరెక్టర్‌గా, రైటర్‌గా పనిచేస్తూ ఆహ్, ఇప్పుడు ఆహ్, మూవ్ ఆన్ అవుతున్నాను సార్.
ఇప్పుడు మీరు కథలు రాశారు కదా, పన్నెండు కథలు రాశారు మీరు. అట్లానే ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో సినిమాలకి, వెబ్ సిరీస్లకు కూడా రాశారు మీరు స్క్రీన్ రైటింగ్.
అవును సార్.
సో స్క్రీన్ కోసం రాయడానికి, చదువుకోవడానికి రాసే కథల్లో ట్రీట్మెంట్లో కానీ రాసే పద్ధతిలో కానీ తేడా ఏముంటుంది?
చదివే కథలకి, సినిమా కథకి, సీన్‌కి, ఆ సాహిత్యం దానికి డిఫరెన్స్ ఏందంటే, సో, లిమిటేషన్ ఒకటి, తర్వాత నేచురాలిటీ ఒకటి, కేటగరీస్ ఒకటి. ఈ మూడు డిఫరెన్స్ అయితే నేను అబ్జర్వ్ చేశాను. సో, డెఫినిట్‌గా మన సాహిత్యం రాసేటప్పుడు అంత లిమిటేషన్ ఏమి ఉండ లిమిటేషన్ పేజ్ లిమిటేషన్ ఉంటుంది. బట్ ఆహ్, రాసే దాంట్లో ఏముండదు. కానీ సినిమా రాసే దాంట్లో లిమిటేషన్ డెఫినిట్‌గా చాలా లిమిటేషన్స్ ఉంటాయి సార్. ఇందులోనే రాయాలి. ఈ ఈ పారామీటర్స్ దాటి రాయకూడదు ఆహ్, అనేది ఖచ్చితంగా ఉంటది. ఆహ్, నేచురాలిటీ నేచురాలిటీ ఉంటుంది సార్. మన కథకి, ఆహ్, మనం రాసే సాహిత్య కథకి ఆహ్, నేచురాలిటీ అనేది డెఫినిట్‌గా ఉంటుంది. సినిమా కథకి నేచురాలిటీ ఉండాలి కానీ మరీ too much of naturality work out అవ్వదక్కడ. Work out అవ్వదు. ఇక్కడ డ ఆహ్, సినిమా కథ రాసేటప్పుడు మనం ప్రొడ్యూసర్‌ని ఒప్పించాలి, డైరెక్టర్‌ని ఒప్పించాలి, హీరోని ఒప్పించాలి. కానీ ఇక్కడ అలా ఏమి ఉండదు. పాఠకుడు మాత్రమే మనం రాస్తాము. ఆహ్, పాఠకుడు చ చదువుతాడు. కానీ ఆహ్, స ఆహ్, సినిమా దాంట్లో అలా ఉండదు సార్. సో, ఆహ్, ఆహ్, సినిమా దానికొచ్చేసరికి ఒక డైలాగ్ రాసినా, ఒక సీన్ రాసినా డెఫినిట్‌గా అందులో మాస్ ఎవరు, ఆహ్, క్లాస్ ఎవరు, ఫ్యామిలీ ఆడియన్స్ ఎవరు, ఇవన్నీ, ఇవన్నీ గుర్తుపెట్టుకొని వీటి లిమిటేషన్స్‌లోనే, వీటి పారామీటర్స్‌లోనే మనం ఒక డైలాగ్ రాయాలి. ఒక సీన్ రాయాలి. ఒక సీన్ కన్‌స్ట్రక్ట్ చేయాలి. కానీ సాహిత్యం దానికి వచ్చేసరికి అలా ఉండదు.
సో, పాఠకుడు మాత్రమే ఉంటాడు. ఆ పాఠకుడికి ఆహ్, పాఠకుడికి నచ్చే ఆహ్, మనం మన వ్యూ రాస్తాము అంతే.
ఇప్పుడు మీరు ఈ కథలు రాయడం అనేది మీకు స్క్రీన్ రైటింగ్లో కానీ మానసికంగా కానీ ఎట్లా ఉపయోగపడుతుంది?
స్క్రీన్ రైటింగ్‌లో అయితే డెఫినిట్‌గా ఈ చదివిన మనం చదివిన తాలూకు పుస్తకాల ప్రభావం అయితే చాలా ఆహ్, గట్టిగా చాలా చాలా బావుంటుంది సార్. ఎందుకంటే మనం రాసే డైలాగ్ అనేది ఏదో నార్మల్‌గా అయితే రాయలేం. డెఫినిట్‌గా అంతో ఇంతో డెప్త్‌తోనే రాస్తామని నేను ఆహ్, ఆ పుస్తకాలు చదవడం వల్ల ఆహ్, అది అది వస్తుందని డెఫినిట్‌గా నమ్ముతాను. ఒక కథ ఒక ఒక పాయింట్ ఎంచుకున్న తర్వాత ఆ పాయింట్ అనేది మనం అబ్జర్వ్ చేసిందో, లేదంటే సంథింగ్ మనం చూసిన విజువలో, ఇమేజో ఏదైనా దాన్ని ఒక పాయింట్ అది మనకు ఐడియా తట్టిన తర్వాత అది ఒక కథగా మారే క్రమంలో పెయిన్ డెఫినిట్‌గా ఒక పెయిను. సో, అది ఒక ఐడియాగా ఫార్మ్ ఐడియా మన లోపల ఫార్మ్ అయ్యి అది ఒక కథగా వచ్చే క్రమంలో ఆహ్, ముప్పు తిప్పలు పెడుతుంది, ఇబ్బంది పెడుతుంది. సో, న- సరిగ్గా నిద్ర నిద్ర కూడా ఎవ్రీథింగ్ దాని గురించి ఆలోచన వస్తా ఉంట ఆహ్, వస్తుంటుంది. చాలా ఇబ్బందిగా ఉంటది. ఒక్కసారి వాటన్నిటిని దాటుకొని, దాటుకున్న తర్వాత వాటింటి రాసిన తర్వాత ఒక ఆహ్, ఒక పది పేజీల కథ రాసిన తర్వాత దాన్ని ఒకసారి టైప్ చేసుకొని రాసి చూసిన తర్వాత ఫైనల్లీ ఒకసారి మనం ఒకసారి ఒకసారి చదువుతాం హ్యాపీగా. నేనైతే ఒకసారి మొత్తం చదువుతాను. ఎలా ఉంది అనే దానికోసం ఒకసారి చదువుతాను. చదివి లాస్ట్ ఎండ్‌కొచ్చేసరికి ఆహ్, అది ఆ ఫీల్ ఆ ఎక్స్‌పీరియన్స్ చేయాల్సిందే సార్. ఆ ఫస్ట్ మనం రాసిన కథని ఆహ్, ఆహ్, రాసుకున్న కథల్ని ఒకసారి మొత్తం చాలా సార్లు రీరైట్ చేసి, రీరైట్ చేసి, రీరైట్ చేసి ఆహ్, చాలా ఇబ్బంది పడి రాసిన తర్వాత ఒక్కసారి ఫైనల్‌గా ఓకే. ఇది మనం ఇంకా దీనికి దీన్ని ఉండ ఉ- పంపించేయొచ్చు అనే ముందర ఒకసారి కథ చ- ఆహ్, చదువుతాం దాన్ని. ఆ చదివిన తర్వాత వచ్చే ఫీల్ అది మనం ఎక్స్‌పీరియన్స్ చేయాలి సార్. చాలా హ్యాపీగా ఉంటది. సో, మనకు ఒక ఆహ్, ఒక పాజిటివ్ ఎనర్జీని కూడా బూస్ట్ చే- బూస్ట్ చేస్తుంది.
మీరు రాసిన కథల్లో ఇప్పుడు అంటే అక్రాస్ the book చూస్తే కొన్ని చాలా తీవ్రమైన అంశాలున్నాయి. తీవ్రమైన అంశాలంటే ఇప్పుడు కులాల మధ్యలో ఉండే అంతరాలు, వివక్ష, హ్మ్, ఆర్థిక అసమానతలు అనుకోండి, పేదరికం అనుకోండి, ఆహ్, కొన్ని కథల్లో రైతులు పడే ఇబ్బందులు, ఇవన్నీ చాలా ఉద్వేగభరితమైన అంశాలు. ఆ రాసేటప్పుడు వీటిలో అనిపించింది ఏంటంటే ఎక్కడ కూడా మీరేదో ఉద్రేకపడుతూ రాయలేదు. అంటే అదంతా అలా ఒక సీన్ మొత్తం క్రియేట్ చేసి క్యారెక్టర్లందరినీ ఇంట్రడ్యూస్ చేసేసి వాళ్ళ మధ్యలో జరిగేది ఏమిటి అని చెప్పేసి వదిలిపెట్టేశారు. అట్లా దాంట్లో తీవ్రమైన మాటలు కానీ, తర్వాత ఎవరో హీరో వచ్చి అందరినీ తిడుతున్నాడు, నాలుగు డైలాగులు చెప్పడం కానీ, కొట్టడం కానీ ఇలాంటివి ఏం చేయలేదు. ఈ ఇది ఈ సంయమనం పాటించడం అనేది కూడా చాలా అట్రాక్టివ్గా కనబడింది ఈ స్టోరీస్లో. అంటే దానికి చాలా రియలిస్టిక్గా అనిపించింది చదువుతుంటే కథలు. దీని మీద కామెంట్ ఏంటి?
అంటే నేను ఆహ్, ఆ సొల్యూషన్ అంటే ఏం చ- ఆహ్, చెప్పదు ఆహ్, ఈ ప్రతి కథలో నేను సొల్యూషన్ అని చెప్ప లాస్ట్ కథలో ఒక దాంట్లో ఆహ్, యాడ్ చేశాను తప్పితే ఆ మిగతా కథలో నేను ఎక్కడో డెఫినెట్‌గా నా ము- ముగింపులైతే ఆహ్, ఇలాగే ఉండాలని నేను అనుకున్నా సార్. ఎందుకంటే అవి న్యా- జరిగేవి. నేను చూసిన ఆహ్, ఈ కథలన్నిటిలో ఎక్కడా నేను దానికి నాకెక్కడ సొల్యూషన్ కనపడలేదు. నేను రియల్ రియల్‌గా చూసిన కథ సొల్యూషన్ కనపడలేదు. సో, ఉన్నది అక్కడ ఏం జరిగింది దాన్ని నాటకీయతగా ఆహ్, పె- రాద్దామనే ఉద్దేశంతోనే ఆహ్, ఆహ్, రాశాను సార్. ఒక కోట్ అయితే నేను ఎ- ఎ- ఎవరు రాసారో తెలియదు గానీ ఆహ్, ఒక కోట్ అయితే నేను ఫస్ట్ స్టార్టింగ్‌లో చదివే ఆ టైంలో, అంటే ఈ టూ థౌసండ్ ఎయిటీన్‌లో చదివే టైంలో ఒక కోట్ చాలా బలంగా నాటుకుపోయింది సార్. ఏంటంటే నీ ముగింపులన్నీ ఆహ్, ఇబ్బంది పెట్టేలాగా ఉండాలి ఆహ్, అన్న ఆహ్, అనేది ఒకటి సబ్‌కాన్షియస్‌గా నా మైండ్‌లో పడిపోయింది సార్ అది. ఆహ్, పేరు రైటర్ పేరు గుర్తుకు రావట్లేదు పెద్దాయన. ఆహ్, కోట్ చాలా బలంగా ఆహ్, ముద్ర పడిపోయింది. సో, ఆహ్, సబ్‌కాన్షియస్‌గా నేను రాసే కథల్లో అట్లా ఆహ్, ఎండింగ్‌లన్నీ అలాగే ఉండ- ఉండేలాగా ఆహ్, ఉ- ఉండే వచ్చాయేమో అని అనుకుంటాను. అందరూ చదివిన వాళ్ళందరూ ఎందుకు నువ్వు ఒక్క పాజిటివ్ కథ కూడా రాయలేవు రాయవు.
<laughs>
అన్ని ఎండింగ్‌లన్నీ ఎండింగ్‌లన్నీ ఇలాగే ఇబ్బంది పెట్టేలాగే రాస్తు ఆహ్, రాస్తామని చాలా మంది అంటే ఆహ్, తొంభై మంది అడిగితే తొంభ- తొంభై మంది చదివితే దాంట్లో డెబ్బై మంది ఇలాగే అడిగారు. ఎందుకు నువ్వు ఎండింగ్‌లన్నీ ఇలాగే రాస్తావు, ఎండింగ్‌లన్నీ ఇలాగే రాస్తావని. కానీ అది సో, డే ఇప్పుడు ఆ 'పార్వేట' అనే కథలో గాని, లేదంటే ఇంకో కథలో గాని దే- ఆహ్, 'లకోడ్‌లో' కానీ సో, ఈ కథల్లో ఆ సొల్యూషన్ లే- వాటికి ఇంకా సొల్యూషన్ దొరకదేమో. అక్కడికే అది కంపల్సరీ అక్కడి దాకే ఆపాలి. ఆ! ఆపాలని అనిపిచ్చింది. సో, వాడికింక సొల్యూషన్ కూడా నా ఆహ్, దొరకదేమో అని అనిపిచ్చింది.
అంటే అలా రాయడం వల్ల పాఠకుడి మనసులో అదా అలా మిగిలిపోవడం వల్ల ఆహ్, పాఠకుడు ఎక్కువ ఆలోచిస్తాడేమో దాని గురించి ఆలోచించడం అవసరం గూడా. ఆలోచిస్తాడేమో అని అనిపిస్తుంది నాకు. అలా అలాంటి కథలు అలా చదివినప్పుడు ఎండింగ్స్. మీ కథల మీద నాకున్న కంప్లెయింట్ ఏంటంటే, కథలు మరీ క్లుప్తంగా ఉంటున్నాయేమో అనిపించింది. కొంచెం ఎలాబరేట్ చేసి డీటెయిల్డ్‌గా రాస్తే ఇంకా ఎంజాయ్‌మెంట్ ఎక్స్‌టెండ్ అవుతుందేమో అని అనిపించింది.
డెఫినిట్‌గా రాస్తాను సార్. అంటే స్టార్టింగ్‌లో రాసిన కథ ఆ! కొద్దిగా చాలా మంది కంప్లెయింట్ ఇచ్చారు. ఎందుకు నువ్వు కథ ఇంకా ఇప్పుడే అయిపోయింది, ఇప్పుడే అయిపోయింది అనే ఫీలొచ్చింది. ఇంకొద్దిగా పెద్దగా రాసుంటే బాగుండేమో అనిపిచ్చి ఆహ్, ఆహ్, అనిపించింది అన్నారు సార్. సో, ఈస్ డెఫినిట్‌గా ఈసారి ఆహ్, దాన్ని రిజాల్వ్ చేస్తాను సార్.
తర్వాత ఇప్పుడు ఈ పుస్తకం తర్వాత స్క్రీన్ రైటింగ్ మీదే ఫోకస్ చేస్తారా? రాయడం అనేది కంటిన్యూ చేసే అవకాశం ఉందా?
ఆ! రాస్తాను సార్. బట్ కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ స్క్రిప్ట్ ఆహ్, మధ్యలో ఉంది సార్. ఆ స్క్రిప్ట్ ఒకసారి కంప్లీట్ చేసేసి ఆహ్, నరేషన్‌కెళ్ళి ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా ఫ్రీ అయిన కొంచెం చదవాలనుకుంటున్నాను సార్ నేను. నేను ఆహ్, టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి పుస్తకాలు చదువుతున్నాను. సో, నేను చదివి చాలా తక్కువ పుస్తకాలు చదివాను సార్. నేను పెద్దగా ఎక్కువ పుస్తకాలు ఏమి చదవలేదు. చాలా తక్కువ చదివాను. ఫస్టు నేను కొన్ని పుస్తకాలు చదవాలి. చాలా కలెక్షన్ ఉంది. ఆ పుస్తకాలు నేను చదివిన తర్వాత ఆహ్, నాలెడ్జ్ అనేది గెయిన్ చేసిన తర్వాత ఆహ్, రాద్దాం అనుకుంటున్నా. ఇంకా ఏం రాయాలో తెలియదు డెఫినిట్‌గా. ఏం రాయాలో, ఏం రాస్తానో కూడా తెలియదు.
ఐడియా కూడా ఏం లేదు సార్ ప్రస్తుతానికి. ఇది చదవడం కొద్ది రోజులు పెట్టుకున్న తర్వాత అయిపోయిన తర్వాత రాద్దాం అనుకుంటాను.
ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్న సినిమాలు వాటి విషయాలు ఏమైనా చెప్తారా? సొంతంగా డైరెక్ట్ చేసే అవకాశం ఉందా ముందు ముందు? ఏమిటి మీ ఫ్యూచర్ ప్లాన్స్?
సార్ ప్రస్తుతం Palasa nineteen seventy eight, Sridevi soda centre, metro కథలు, కళాపురం, ఈ ఈ నాలుగు సినిమాలకు నేను అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశాను. కళాపురం అనే మూవీకి రైటర్గా కూడా, రైటింగ్ డిపార్ట్మెంట్ కూడా వర్క్ చేశాను నేను. అట్లాగే మా ఫ్రెండ్ది ఒకటి సినిమాకి రైటర్గా వర్క్ చేస్తున్నాను. హోప్ఫుల్లీ అంత గుడ్ అయితే నేను ఒక స్క్రిప్ట్ రాస్తున్నాను సార్, మధ్యలో ఉంది. ఈ పుస్తకం పనిలో పడి నేను ఆ స్క్రిప్ట్ను ఫస్ట్ హాఫ్ దాకా కంప్లీట్ చేసి పక్కన పెట్టాను. సో దాన్ని కంప్లీట్ చేసి నేను మళ్ళీ నరేషన్ స్టార్ట్ చేసి ఓన్ ట్రయల్ చేద్దామని అనుకుంటూ అనుకుంటున్నాను. సో అలాగే ఒకవేళ ఈ ప్రాసెస్లో టైం పడితే, ఈ ప్రాసెస్ డెఫినెట్గా టైం పట్టుద్ది. సో కరుణకుమార్ గారి ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్ట్ చేస్తూ నా ట్రయల్స్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను.
మీ సినిమా డైరెక్షన్లో, స్క్రీన్ రైటింగ్లో, కథలు రాయటంలో మీరు చాలా చాలా సక్సెస్ఫుల్ అవ్వాలని ఆకాంక్ష. All the very best.
Thank you so much sir.